ఎండనక వాననక కష్టపడ్డాం అంటారు. ఎక్కువ రైతులు ఎండలో కష్టపడుతూ ఉంటారు. అయితే ఎండలో ఎక్కువగా కష్టపడే వాళ్లకు, రైతులకు మూత్రపిండాల సమస్య వస్తుందట. తాజాగా ఎండలో పనిచేసే రైతులు వేడి ఒత్తిడి కారణంగా దీర్ఘకాలిక మూత్రపిండాల వైఫల్యానికి గురయ్యే ప్రమాదం ఉంది అనేది ప్రఖ్యాత లాన్సెట్ మ్యాగజైన్లో ప్రచురితమైంది. మద్రాస్ మెడికల్ కాలేజ్ యూరాలజీ విభాగ పూర్వ అధిపతి, తమిళనాడు రాష్ట్ర అవయవ మార్పిడి కమిషన్ కార్యదర్శి గోపాలకృష్ణ నేతృత్వంలో ఈ బృందం ఈ మేరకు సర్వే నిర్వహించింది. ఆ సర్వే ఫలితాలు లాన్సెట్లో ప్రచురితమయ్యాయి. గోపాలకృష్ణన్ దీనికి సంబంధించి చెప్పిన మాటలు: మద్రాస్ మెడికల్ కాలేజీలోని యూరాలజీ విభాగం తరపున 2023 ఆగస్టు సెప్టెంబర్ నెలలో క్షేత్రస్థాయి సర్వే నిర్వహించారట. తమిళనాడులోని 125 గ్రామాలకు చెందిన 3350 మంది రైతులు మూత్రపిండాల పనితీరును పరీక్షించి మొత్తం 5 వర్గాలుగా విభజించారట. వారిలో 17.3% మందికి మూత్రపిండాలు దెబ్బతిన్నట్లు తేలింది. మళ్ళీ 3 నెలల తర్వాత పరీక్షించగా అప్పుడు 5.31% తగ్గింది. అయితే ఇందులో సగం మందికి మధుమేహం, అధిక రక్తపోటు, గుండె జబ్బులు లేదా జన్యుపరమైన రుగ్మతలు సహా ఇతర అనారోగ్యాలు లేవు. కేవలం ఎండ ప్రభావంతోనే కిడ్నీ వైఫల్యానికి గురవుతున్నారు. రైతులు, నిర్మాణ రంగ ఇటుక బట్టి కార్మికులు నిత్యం చాలా గంటలు వేడి ప్రదేశంలో పనిచేసినప్పుడు శరీరంలో నీటిని త్వరగా కోల్పోతున్నారు. ఇది మూత్రపిండాలను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది అనేది బాలకృష్ణ చెప్పిన మాట. సో రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి.